జిందాబాద్ చేయాలి. జీవో నంబర్ 77 రద్దు చేయాలి. జీవో నంబర్ 107, 108 రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సెలవు తీసుకోవాలి. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు పదవిలో వచ్చి పీపీపీ వద్ద పీపీపీ మెడికల్ కళాశాలని రద్దు చేస్తామన్నారు. ఇప్పటికే 100 రోజులు అలాగే సంవత్సరం గడిచింది. అయినప్పటికీ కూడా ఎక్కడికి కూడా అమల్లోకి తీసుకువచ్చిన పరిస్థితి కనిపించట్లేదు. మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. పేద విద్యార్థులు చదువులో దూరం అవుతూ ఉన్నారు. కానీ మెడికల్ కాలేజీలో చదువుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలు చేస్తూ ఉన్నారు. అలా చేయవద్దని ఈ సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. నారా లోకేష్ పేద విద్యార్థులకి హామీ ఇచ్చారు. ఫీజు రీయింబర్స్మెంట్ను విడుదల చేస్తాము, 6,400 కోట్లను విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఆ మాటలు ఎక్కడ పోయింది? పదవిలో వస్తే ఒక మాట, పదవిలో రాకపోతే ఒక మాట మాట్లాడుతున్నారు. 100 రోజుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తాను అన్నారు. కానీ విద్యార్థులకు మాత్రం మోసం చేస్తా ఉన్నారు. మాకు ఓట్లు వేయండి, మాకు ఓట్లు వేస్తే గెలిపిస్తే మేము మీకు న్యాయం చేస్తాము అన్న పద్ధతిలో మాట్లాడారు. కానీ ఇప్పుడు పదవిలో ఉన్నారు. ఆ మాటలు ఎందుకు మాట్లాడట్లేదు? ఏసీ రూముల్లో కూర్చుండడం కాదు, మీకు విద్యార్థులకు మీకు ప్రేమ అభిమానం ఉంటే ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే తక్షణమే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ప్రైవేట్ కరణ మాత్రం చేయవద్దు. మెడికల్ కాలేజ్ 107, 108 జీవోలని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడే వరకు చూస్తా ఉంటే ఎక్కడ కూడా ఆ అమల్లోకి ఆ పరిస్థితి మీరు చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి మీకు ఒకటే, రానున్న రోజుల్లో మేము ఉధృతంగా ఆందోళన కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు K Rajasekhar, All India Student Federation AISF Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ 6,400 కోట్లు బకాయి వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఇది ప్రధాన కారణంగా ఈ స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల ఎంతోమంది విద్యార్థులు చదువుకోలేక, ఫీజులు కట్టుకోలేక ఇంటికి వెళ్ళి ఉండిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. దీని మూలంగా ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగులుగా మారే పరిస్థితి. అంతేకాదు, ప్రభుత్వ కళాశాలలో సీట్లు దొరకకపోయినా చదవాలనే సంకల్పంతో ప్రైవేట్ కాలేజీల్లో జాయిన్ అవి చదువుతున్నారు. అయితే ప్రైవేట్ కాలేజీల్లో కూడా స్కాలర్షిప్స్ రాకపోవడంతో ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు కూడా ఎంతో ఆర్థిక ఇబ్బందులతో కాలేజీలు నడుపుతున్నారు. దీనిపైన కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే పెండింగ్లో ఉన్న 6,400 కోట్లు బకాయి తక్షణమే చెల్లించాలని ఏఐఎస్ అల్లూరి జిల్లాగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా విద్యార్థులకి శాపంగా మారిన జీవో నెంబర్ 77, 107, 108 కూడా వెంటనే రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి హాస్టల్స్లో కూడా హెల్త్ వాలంటీర్స్ని నియమించాలి, వాచ్మెన్లను నియమించాలి. లేకపోతే రానున్న రోజుల్లో మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.